శ్రీమాత్రే నమః. అంతర్వాణి తెలుగువారి నూతన వత్సరం, నూతన సంవత్సరం, విశ్వావసు నామ సంవత్సరం. ఈ ఉగాది లక్ష్మి మనలో పూర్తి విశ్వాసాన్ని నింపాలని, ఆ విశ్వాసమే ఆత్మవిశ్వాసముగా మారాలని, ఆత్మవిశ్వాసంతో తోటి వ్యక్తి క్షేమం సంక్షేమములను కోరుకుంటూ ముందుకు సాగాలని, అంతరంగములో అంతరాలను తుడిచివేసి ఆత్మబలముతో ఆత్మస్థైర్యంతో ఆత్మారాముని తన హృదయ మందిరంలో దర్శించి అంతటా ఆ రూపాన్ని సందర్శిస్తూ ఆత్మానందంతో పరహితము నిండిన లోకహితమునే కోరుతూ తను ఆ శాంతి యజ్ఞంలో సమిధగా మారుతూ ఈ పుడమి తల్లిని సేవిస్తూ సర్వజీవులకు మాతృస్వరూపిణిగా గుర్తిస్తూ సంపూర్ణమైన ప్రేమ నిండిన ఈ విశ్వాన్ని దివ్య ప్రేమ జ్యోతి మందిరముగా గుర్తిస్తూ ఆ మధురానుభూతులను ముందు తరాల వారికి అందించడానికి సంసిద్ధము కావాలని, అలా దీవించమని ఉగాది లక్ష్మిని కోరుకుందాం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ, ఊసులెన్నో మా మదిలో ఊహలెన్నో నింపవమ్మ, ఊసులెన్నో మా మదిలో ఊహలెన్నో నింపవమ్మ, పరహితము నిండిన ఊహలెన్నో నింపవమ్మ, పరహితము నిండిన ఊహలెన్నో నింపవమ్మ, మా మదిలో నింపవమ్మ. నిండు నూరేళ్ల జీవితము, నిండు నూరేళ్ల జీవితము ఆనందభరితం కావాలని, ఆనందభరితము కావాలని, ఆనందభరిత జీవితమును ప్రసాదించవమ్మా, ఆనందభరిత జీవితమును ప్రసాదించవమ్మా. నాదియనే భావనను హతమార్చి, నాదియనే భావనను హతమార్చి, మనదియనే సద్భావనకు ఊపిరి నింపవమ్మ. నాదియనే భావనను హతమార్చి, మనదియనే సద్భావనకు ఊపిరి నింపవమ్మ, ఊపిరి నింపవమ్మ. ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ, ఊసులెన్నో మా మదిలో ఊహలెన్నో నింపవమ్మ, మా మదిలో ఊహలెన్నో నింపవమ్మ. పరహితము నిండిన మనసులుగా మార్చి, పరహితము నిండిన మనసులుగా మార్చి, లోకహితమును చేకూర్చవమ్మా, లోకహితమును చేకూర్చవమ్మా. ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ. ఊసులెన్నో మామదిలో ఊహలెన్నో నింపవమ్మ, ఊహలెన్నో నింపవమ్మ. అరిషడ్వర్గాలను అణిచివేసి, అరిషడ్వర్గాలను అణచివేసి, ఆరు ఋతువుల 60 వసంతాల, ఆరు ఋతువుల 60 వసంతాల శోభను మాలో నింపవమ్మ, మాలో నింపవమ్మ. ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ. ఊసులెన్నో మా మదిలో ఊహలెన్నో నింపవమ్మ, ఊహలెన్నో నింపవమ్మ. అంతరంగములో అంతరాలను దూరము చేసి, అంతరంగములో అంతరాలను దూరము చేసి, అవనియందు ఆనందామృతమును నింపవమ్మ, అవనియందు ఆనందామృతమును నింపవమ్మ. ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ. ఊసులెన్నో మామదిలో ఊహలెన్నో నింపవమ్మ. విశ్వములో అణువణువులో, విశ్వములో అణువణువులో విశ్వాస అక్షయ పాత్రగా, విశ్వాస అక్షయ పాత్రగా మలచవమ్మ. మమ్ము మానవతామూర్తులుగా తీర్చిదిద్దవమ్మ. విశ్వాస పాత్రగా, విశ్వాస అక్షయ పాత్రగా మలచవమ్మ. మమ్ము మానవతామూర్తులుగా తీర్చిదిద్దవమ్మ, మానవతామూర్తులుగా తీర్చిదిద్దవమ్మ. ఉగాది లక్ష్మీ రావమ్మ, ఉగాది లక్ష్మీ రావమ్మ. ఊసులెన్నో మా మదిలో ఊహలెన్నో నింపవమ్మ. పరహితము నిండిన ఊహలెన్నో నింపవమ్మ, మా మదిలో నింపవమ్మ. నిండు నూరేళ్ల జీవితం, నిండు నూరేళ్ల జీవితం ఆనందభరితం కావాలని ఆనందభరిత జీవితాలను ప్రసాదించవమ్మా. ఆనందభరిత జీవితమును ప్రసాదించవమ్మా, ప్రసాదించవమ్మా. జయ గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ. ఈనాటి ఈ సద్భావనలు విశ్వావసు ఉగాది సందర్భంగా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై గురుదేవ్.